ఇది పిరమిడ్ సొసైటీ అండి. వీళ్ళు ఈ యొక్క వెజిటేరియన్ ప్రోత్సహిస్తూ ఉంటారు. వీరు ఏం చేస్తారంటే ఎక్కువ వెజిటేరియన్ అనేటటువంటిది ఇది ఉండాలి ఈ భారతదేశంలో. ఇది ఒక ఉద్యమం మాదిరిగా వీళ్ళు ఈ పిరమిడ్ సొసైటీ ఊరేగింపులు జరుపుతున్నారు. ఇది పీలేరులో వాళ్ళు చూడండి, ఒక లారీ కూడా టెంపోని తెచ్చుకొని ఈ యొక్క ఈ యొక్క శాకాహారము అనేటువంటి పిరమిడ్ సొసైటీ,
శవాన్ని మనం కడుపులో వేసుకుంటున్నాం. అలాగే ఎవరైనా మనం చనిపోతే వాళ్ళు ఆ శవాన్ని తీసుకెళ్ళి ఎక్కడో పాతి పెడతారు.
దీన్ని ధ్యానాశ్రమం కొని అని అంటారు.
అటువంటి శవాన్ని తీసుకొచ్చి మనం కడుపులో పెట్టుకొని మరి అనారోగ్యాలకి పాలైపోతున్నారు మిత్రులారా.
బాగా
దయచేసి శాకాహారం తీసుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం. భారతదేశం అంటేనే అహింసా దేశం, గాంధీ మార్గం అహింస, గాంధీ మహాత్ముడు, మరి అంబేద్కర్, ఎంతో మంది, అబ్దుల్ కలాం, ఇలాంటి మహనీయులు పుట్టిన భారతదేశం, మహనీయులు నడయాడిన పుణ్యదేశం. అటువంటి పుణ్యదేశంలో పుట్టిన మనం మరి మాంసం తినడం అనేది నాగరికత కాదు.
ఇది పత్రిజీ.
మరి ఏ జీవినైనా నొప్పి బాధ ఒకటే, ప్రతి జీవికి నొప్పి బాధ ఉన్నాయి. మనం ఏది చేస్తే అదే పొందుతాము, హింస చేస్తే హింసే పొందుతాము. ఇకనైనా మాంసం మానేద్దాం. ఈ విషయాన్ని పిరమిడ్ మాస్టర్లు, సేవా చక్రవర్తులు మీ ఇంటింటికి మీ ప్రతి ఒక్క వ్యక్తికి వచ్చి కరపత్రాలు అందిస్తున్నారు. మాంసం తినడం అనేది ఫ్యాషన్ కాదు, మాంసం తినడం అనేది అనారోగ్యం. ఇకనైనా మాంసం మానేద్దాం, ఆరోగ్యం కోసం శాకాహారం. మరి మాంసం తినడం వల్ల నూట యాభై తొమ్మిది రకాల ప్రాణాంతక జబ్బులు వస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ బల్ల బుద్ధి చెబుతోంది.